తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇంకా కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తే మగవాళ్ళతో సమానంగా పనిచేయలేము అని ఒక భయం కొంతమంది ఫ్రేమ్ చేస్తుంటారు. అటువంటి రాకుండా ఇప్పుడు జనరేషన్ మీలాగే సివిల్స్ అవ్వాలి అంటే పోలీసే కాకుండా ఇంకా వేరే అవ్వడానికైనా వాళ్ళకి మీరు ఇచ్చే message ఏంటి?
First thing, that is all in the mind అండి. అంటే ఇది పోలీస్ ఉద్యోగం కదా, ఓన్లీ మహిళలు చేయలేరు అనుకోవడం, it's all in the mind. అలా ఏముండదు. Definitely it is a challenging job. I don't say that ఇది చాలా easy like any other job, చాలా ఈజీగా ఉంటుంది ఉమెన్కి, అట్లా నేను చెప్పను. It is challenging for men and women. And being a woman, కొన్ని ఉమెన్కి కొన్ని బయలాజికల్ నీడ్స్ ఉంటాయి. లైక్ మీరు చూస్తున్నారు ఇప్పుడు, ఎక్కడికైనా బందోబస్తులకి వెళ్తారు. సో అక్కడంతా ఒక్కొక్కసారి అన్ని ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు.
అవును,
సో అట్లాంటప్పుడు అడ్జస్ట్ కావాల్సి వచ్చి ఉండొచ్చు. సో అప్పుడు మనం డెఫినెట్గా అడ్జస్ట్ కావాలి, because we chose this. అంటే nobody pushed us into this కదా. So when we choose it, we'll have to accept whatever that is coming with it, whether it is good or bad. So మీరు చెప్తున్నట్టు యూత్కి, మీరు అడుగుతున్నట్లు యూత్కి what I want to tell, in whatever profession you are, whether you are a man or woman, whoever you are, give your best. So you will really excel there.
Kurnool జిల్లాలో ప్రస్తుతం పనిచేస్తున్న గౌతమి జైన్ గారు అక్కడ జరుగుతున్న టాస్క్ ఫోర్స్లో ఎలాంటి కేసులు పట్టుకున్నారు, యారెక్ విషయంలో కానీ శాండ్ విషయంలో ఇలా ఏ విధంగా చేస్తున్నారు? ఎందుకంటే కర్నూలు అనేది ఇటు తెలంగాణకి అటు కర్ణాటక బార్డర్ ఉంది కాబట్టి ఎక్కువగా లిక్కర్ అక్కడ ఎక్స్పోర్ట్ అవ్వడానికి, స్మగ్లింగ్ అవ్వడానికి స్కోప్ ఉంది కాబట్టి ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేస్తున్న విషయాన్ని మేడం గారు తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు కర్నూలు, ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ఇటు తెలంగాణ అటు కర్ణాటక బార్డర్ ఉందండి. తెలంగాణ నుంచి తెలంగాణ లిక్కర్ ఫ్రీ, మంచి బ్రాండ్స్ జరుగుతాయి, రేట్ తక్కువ. అదేవిధంగా కర్ణాటక అంటే ఇంకా దూరం అవ్వచ్చు కానీ కర్నూలుకి బార్డర్. కానీ ఏపీలో ఆ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ప్రజల నుంచి ప్రజలకి మద్యపానం దూరం చేయాలనే ఇంటెన్షన్తో కొంచెం కంట్రోల్ చేశారు. కానీ ప్రజలు మాత్రం దాని మీద ఎక్కువగా ఉన్నారు. మీరు అటువంటి ఏరియాలో పనిచేస్తూ పబ్లిక్ డిమాండ్ విపరీతంగా ఉంది, అక్కడ మీరు యారెక్ రాకుండా ఈ స్మగ్లింగ్ కంట్రోల్ చేయడానికి మీరు ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నారు?
ఓకేనండి, మీరు చెప్తున్నది అబ్సల్యూట్లీ ట్రూ. కర్నూలు అంటే we have border with Telangana and Karnataka. So కర్నూలులో మాకు 10 చెక్ పోస్టులు ఉన్నాయి with other states and 5 mobile parties ఉన్నాయి. వీళ్ళంతా కేవలం వీళ్ళ డ్యూటీ వచ్చి వీటి మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడమే, liquor and sand and any other contraband. మాకు ఎస్పీ గారు ఫకీరప్ప సార్ గైడెన్స్లో we are detecting so many cases to the extent that we are, with respect to liquor and With respect to liquor మన స్టేట్లోనే కర్నూలు we are first.
Okay, అంటే మీరు కర్నూలు ఫస్ట్ అనండి, ఎక్కడెక్కడ మీకు లూప్ పాయింట్స్ కనిపిస్తున్నాయి? ఇప్పుడు కర్ణాటక మీరు హైవే మీద కాకుండా తుంగభద్ర అనేది దాటిన తర్వాత బెంగళూరు, ఆలంపూర్ పక్క నుంచి కూడా చాలా లూప్ హోల్స్, చాలా సింగిల్ రోడ్స్ ఉన్నాయి, అక్కడ కూడా అవ్వచ్చు.
అవునండి, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా.
లేదా కర్నూలు నుండి మనం బళ్ళారి వెళ్తున్న రోడ్లు కర్ణాటక నుంచి రావచ్చు. ఇంకా చెప్పాలంటే కోడుమూరు వైపు నుంచి కూడా వచ్చే మార్గాలు ఉన్నాయి. కర్నూలు ఆత్మకూరు నుంచి కూడా ఒక బెల్ట్ కనిపిస్తుంటుంది. ఇవి రెండింటికి మధ్యన పావురాల గుట్ట దగ్గర కొంతమంది నాటుసారా కారుస్తారు, అది కూడా అవుతుంది. ఇవన్నీ మీరు ఎలాగ ఐడెంటిఫై చేశారు? ఇంకా ఇవి కాకుండా ఇంకేమైనా మీ నోటీసులు ఉన్నాయి?
ఓకేనండి, నేను ముందు మీరు నాటుసారా గురించి చెప్తానండి. కర్నూలులో we have identified A type, B type, C type villages. A type villages అంటే ఎక్కడైతే ఈ నాటుసారా తయారు చేయడంతో పాటు పక్క గ్రామాలు కూడా పంపిస్తూ ఉంటారు. బి టైప్ అంటే దాని ఉధృత కొంచెం తక్కువగా ఉంటుంది. సి టైప్ అంటే they are just selling villages. So we have identified these villages. So అక్కడ మేము క్యాష్ ఆపరేషన్స్ అనేవి రెగ్యులర్గా చేస్తూ ఉంటాం మా ఎస్పీ గారి డైరెక్షన్లో. క్యాష్ ఆపరేషన్స్ అంటే కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ అంటారు. అంటే ఒక విలేజ్లో ఇలా జరుగుతుంది అని తెలిసిన తర్వాత వీళ్ళ go with different multiple parties, అక్కడ ఉన్నవన్నీ డెస్ట్రాయ్ చేయడం, సీజ్ చేయడం అవన్నీ చేస్తున్నాము. And with respect to NDPL, అదే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే liquor, non duty paid liquor గురించి మీరు ఇప్పుడు చాలా ప్లేసెస్ చెప్పారు. Okay, we have one check post at Panchalingala that will cover direct route to Telangana. And ఈ తాండ్రపాడులో మాకు ఒక చెక్ పోస్ట్ ఉంది. అండ్ బ్రాహ్మణ్ కొట్కూరు దగ్గర we are moving one party, so which will cover that is coming from Alampur. అటు సైడ్ తీసుకున్నారంటే, బళ్ళారి దగ్గర అటు సైడ్ తీసుకున్నారంటే we have check post at Holagunda, Marlamadiki, Halaharvi, Kauthalam, Nadichagi. So all these places we have check post. And apart from check post we have mobile parties moving around the place. So ఎవరైనా తీసుకొస్తున్నప్పుడు పట్టుకుంటున్నాం, కేసెస్ కూడా పెడుతున్నాం. More than the enforcement, what happen, మనకు లాస్ అమెండ్ అయ్యాయి. ముందు 7 ఇయర్స్ కన్నా తక్కువ పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు 7 ఇయర్స్ కన్నా పనిష్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఎవరైతే అక్యూజ్డ్ దొరుకుతారో వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. దానివల్ల చాలా మంచి డిటరెన్స్ ఎఫెక్ట్ అయితే ఉంది.
ఓకే, అంటే మీరు సారా వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను, ఏబీసీ కేటగిరీ చేస్తూ ఉంటున్నారు. ఏ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు సారా కాల్చకుండా, సారా తయారు చేయకుండా వాళ్ళకి రిఫార్మ్స్ చేస్తున్నారు, ఆలోచన ఉందా?
We are working with other departments also. అంటే we started up with Parivartana program. మాకు డీజీపీ గారి నుంచి ఇంకా మా కమిషనర్ గారు వినీత్ బ్రిజ్లాల్ సార్, డైరెక్టర్ గారు పిహెచ్ రామకృష్ణ సార్, వీళ్ళందరూ మమ్మల్ని మోటివేట్ చేస్తుంటారు. మీరు జస్ట్ వెళ్ళి ఎన్ఫోర్స్ చేస్తున్నారు, పగలు కొడుతున్నారు, డెస్ట్రాయ్ చేస్తున్నారు, వచ్చి వాళ్ళని జైలుకి పంపిస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి సమ్ ఆఫ్ దెమ్ అదే వాళ్ళ ప్రొఫెషన్ అయిపోతుంది. సో వాళ్ళకి వాళ్ళని నార్మల్ అదర్ లైవ్లీహుడ్స్ని చూపించాలనేసి ఒక పరివర్తన ప్రోగ్రామ్ అనేది పెట్టారు. So we started off with that, conducting meetings with the villages and also with the other officials also. So వాళ్ళ సహకారంతో తీసుకొని we are trying to help them out.
Okay, ఇంకొక సారాతో పాటు ఇసుక ర్యాంపులు మీకు చాలా ఎక్కువ విపరీతంగా ఉంటాయి. తుంగభద్రతో పాటు అవుకు వైపు కూడా కనిపిస్తుంటాయి. వాటిని కంట్రోల్ చేయడానికి మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఏం చేస్తున్నారు?
అవునండి, ఇప్పుడు నేను ఇంతకుముందు ఏవైతే చెప్పానో those check post were sand check post earlier. Now ఇప్పుడు శాండ్ అండ్ లిక్కర్కి చేస్తున్నాము. సో ఇప్పుడు చెప్పిన 10 చెక్ పోస్టులు, ఇంకా 5 మొబైల్స్, మాకున్న 87 police stations, apart from that మాకున్న 14 సబ్ స్టేషన్స్, ఇవన్నీ కూడా we are working on curbing all these illegal activities.
Okay, కానీ ఇంకొక లూప్ హోల్ కనిపిస్తుంటుందండి. సారా ఎక్కువ సారా లిక్కర్ వెళ్ళడానికి ఐజా అనే ఊరు ఉంది, ఐజా మండలం,
30 kilometers from the Telangana border.
అక్కడి నుండి తుంగభద్ర మీదుగా మాధవరం అని తుంగభద్ర అవతల ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి తెప్పల్లోనో లేదా బోట్ల్లోనో వస్తున్నాయి. మరి వాటిని మీరు
ఓకే, మనకి తెలంగాణతో ఉన్న బార్డర్ ఆల్మోస్ట్ మొత్తం we have river border. అదే కర్ణాటకతో we have river border and road border. ఇప్పుడు వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకి తెప్పలతో రావడం తగ్గింది, బట్ అంతకుముందు ఇంకా ఎక్కువ వచ్చేది. For that what we are doing, we are collecting information collect చేసి we are sending surprise parties to that place. So our seizures include them as well.
ఏపీలో హైకోర్టు స్పష్టమైన ఆర్డర్ ఇచ్చిందండి, పక్క రాష్ట్రాల నుంచి 3 బాటిల్ తెచ్చుకోవచ్చు అని ఒక ఆర్డర్ ఇచ్చింది. అది నిజమంటారా, లేదంటే లేదు ఎవరు ఏ సింగిల్ బాటిల్ కూడా తీసుకురాకూడదు?
దాని తర్వాత ఇంకొక జియో రిలీజ్ అయిందండి, which it says that even one bottle of NDPL is also an offence. దాని తర్వాత కూడా ఒక జియో రిలీజ్ అయింది. మీరు చెప్పిన ఆర్డర్ వచ్చింది నిజం, that's true. అది ఆ ఆర్డర్ వచ్చి 411 జియోని బేస్ చేసుకుని వచ్చింది. మళ్ళీ రీసెంట్ జియో తర్వాత one bottle is also an offence.
Okay, ఫైనల్గా చెప్పండి ఇంకొక క్వశ్చన్ అంటే, కర్నూలు జిల్లాలో ఇకపై అక్రమాలు జరగకుండా మీరు మీ ఎస్పీ గారు ఏం చేయబోతున్నారు?
We are continue to do what we are doing now.
Okay, thank you.
Thank you.
మీరు ఏ ప్రొఫెషన్ ఎంచుకుంటే దానికి ఒక ప్యాషన్గా కమిట్మెంట్గా తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారంటున్నారు గౌతమి ఐపీఎస్ గారు. కెమెరామెన్ బ్రహ్మంతో రంజిత్తో Muralidhar, iDream Tirupati.
I am Gowthami Sali. I belong to 2015 batch IPS. Presently, I am posted as Additional SP, Special Enforcement Bureau, Kurnool. For more videos, please subscribe to iDream.
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
I'm Sucharita, Home Minister of Andhra Pradesh. For more videos, subscribe iDreams.